ప్రజలారా అమెరికా సామ్రాజ్యవాద దేశం బండి ముందు పెట్టింది ఈరోజు ప్రపంచ దేశాల మీద ఆధిపత్యం పెత్తనాం చెలాయించే దాంట్లో భాగంగా ఇరాన్ మీద అమెరికా దాడి చేయడాన్ని వామపక్ష పార్టీలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ దాడుల్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి అమెరికాను హెచ్చరిస్తూ ఉన్నాం అలాగే ఈ దాడుల్ని దేశ ప్రధాని మోడీ కూడా ఖండించాలని చెప్పి వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు అమెరికా ఇరాన్లో అణువాయుధాలు తయారు చేస్తుంది అనేటటువంటి నెపంతో వాటి అనుక్షేత్రాల మీద దాడి చేశామని చెప్పి చెప్తా ఉన్నారు అమెరికా ఇంటెలిజెన్సీనే అక్కడ అణువాయుదాలు తయారు చేస్తున్నటువంటి ఆనవాళ్ళు ఏమీ లేవని చెప్పి రిపోర్ట్ చెప్పింది అలాగే అయినా సరే వాటి మీద దాడి చేస్తూ ఉన్నారు దాడి చేయడానికి మీరెవరు ఐక్యరాజ్య సమితి ఉంది కదా అంతర్జాతీయ న్యాయస్థానాలు ఉన్నాయి కదా ప్రపంచ లాగా పెత్తనం చేస్తూ దేశాల మీద దాడులు చేయడం యుద్ధాలను ప్రేరేపించడం ఆయుధాల వ్యాపారం చేయడం ఆయిల్ వ్యాపారం చేయడం ప్రపంచ దేశాలని దోపిడి చేసుకునేటటువంటి సామ్రాజ్యవద ధోరణి అమెరికా కొనసాగిస్తున్నది ఇప్పుడు ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చి పాలస్తీనాను వల్లకాడుగా మార్చింది ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడులు చేయడానికి అమెరికా ప్రోత్సాహమే ప్రధానమైనటువంటి కారణం ఆయుధాలు ఇస్తుంది ఆర్థిక ఆర్థిక వనరులు సమీకరిస్తుంది అండగా నిలబడి ఆ రకమైనటువంటి దాడులు చేస్తుంది ఈరోజు రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరగడానికి అమెరికా నాటో దేశాలే ప్రధానమైనటువంటి కారణం ఈ రకంగా ప్రపంచవ్యాప్తంగా దేశాల మధ్య యుద్ధాలు సృష్టిస్తూ తన ఆధిపత్యాన్ని పెత్తనాన్ని చెలాయించుకుంటూ దోపిడీ చేసేటటువంటి పద్ధతిని అమెరికా కొనసాగిస్తున్నది అందుకే ఈ దాడిని యుద్ధోన్మాదాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అట్లాగే దేశవ్యాప్తంగా ఇక్కడే కాదు అమెరికాలో కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి ఆ దేశాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా వివిధ దేశాల ప్రజలు కూడా ఇజ్రాయెల్ దేశంలో కూడా ప్రజలు ఈ యుద్ధాన్ని వ్యతిరేకిస్తున్నారు అలాగే ఇజ్రాయెల్ తర్వాత ఇరాన్ కమ్యూనిస్టు పార్టీలు కూడా వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చి కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితుంది ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న ఐక్యరాజ్యసమితి వీటిని విరమించుకోవాలని చెప్పినా సరే లెక్క చేయకుండా ఇలాంటి దౌర్జన్యంగా పెత్తనం చేయడం అనేటటువంటిది అమెరికా కొనసాగిస్తుంది అందుకే ఈ దాడుల్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి అంటే ఇప్పుడు అంటున్నాడు ఇక యుద్ధం ముగిసిందని చెప్పి ఈరోజు ట్రంప్ ప్రకటించాడు కానీ ట్రంప్ మాటలకు ఏమి విలువ ఏం లేదు ఇరాన్ అంటుంది ఆ కాల్పుల విరమణకు మేమేమి ఒప్పుకోలేదని చెప్పి ఇరాన్ చెప్తుంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమో కాల్పుల విరమణకు రెండు దేశాలు ఒప్పుకున్నాయని చెప్పి పక్కదోవు పట్టించేటటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నాడు కాబట్టి ఇలాంటి చర్యలన్నింటినీ కూడా ప్రజానికం వెంటనే వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రకమైనటువంటి వ్యతిరేకించకపోతే ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున యుద్ధ ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ప్రజా సమస్యలను పక్కకు పెట్టి దోపిడి వ్యవస్థను కొనసాగించడమే కాక దేశాల మధ్య యుద్ధాలు తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు పెరుగుతాయి అందుకే వీటినన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం ఇప్పటికైనా ఈ రకమైనటువంటి ఘటన ఈ యుద్ధాన్ని విరమించుకోవాలని చెప్పి చూస్తున్నాం అట్లాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి నిరసన కార్యక్రమాల మీద తీవ్రమైనటువంటి అంటి అణిచివేత ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది మొన్న అమెరికా కార్యాలయం దగ్గర ఇక్కడ ఉండేటటువంటి దొడ్డి దగ్గర నిరసన వ్యక్తం చేస్తే అక్కడ నిరసన వ్యక్తం చేయని లేదు రోడ్డు మీద నిలబడనివ్వడం లేదు కనీసం నిరసన వ్యక్తం చేయడానికి కూడా వీలు లేకుండా దాడులు చేయడం దౌర్జన్యాలు చేయడం అది అట్లాగే తీవ్రమైనటువంటి గాయల పాలైనటువంటి పరిస్థితి ఉంది పిఓడబ్ల్యూ నాయకురాలు సంధ్య కాలు విరిగినటువంటి పరిస్థితి కూడా కొనసాగుతున్నటువంటిది ఉంది ముఖ్యమైనటువంటి నాయకుల్ని సీనియర్ నాయకుల్ని ఎత్తిపాడేయడం కొల్లబడతడం లాంటి ఘటనలకు పాల్పడుతున్నాడు ఈ రమైన ఈ రకంగా రేవంత్ రెడ్డి కూడా అమెరికాకు అమెరికాకు సంబంధించినటువంటి యుద్ధం వ్యతిరేకిస్తుంటే దానికి నిరసన వ్యక్తం చేస్తుంటే ఆ నిరసన వ్యక్తం చేయడానికి అమెరికాలో కూడా న్యూయార్క్లో కూడా అట్లాగే ట్రంప్ కార్యాలయం దగ్గర కూడా నిరసన వ్యక్తం చేస్తుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం నిరసన వ్యక్తం చేయకుండా అడ్డుకునేటటువంటి చర్యలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా అలాంటి చర్యలు వివరం ఉపసంహరించుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నారు